రీసెంట్గా సోషల్ మీడియాలో గత 4-5 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో ఒకటే వార్త వైరల్ అవుతుంది. అది ఏంటి అని అంటే, జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు, ఆయన కొత్త పార్టీ పెట్టబోతున్నారు, తెలుగుదేశానికి ఆపోజిట్గా ఉండబోతున్నారు, లేదనంటే ఆయన రాజకీయాల్లో వచ్చి తెలుగుదేశం పార్టీ పగ్గాలన్నీ కూడా ఆయన చేపట్టబోతున్నారని చెప్పి ఇలా రకరకాలుగా మాట్లాడడం అయితే జరుగుతుంది. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారంగా చూసుకుంటే ఇప్పట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చే ప్రసక్తి అయితే లేదు. ఆయనకి ప్రజెంట్ రాజకీయాల మీద అంతగా ఇంట్రెస్ట్ లేదని చెప్పి చాలా ఓపెన్గా చాలా సందర్భాల్లో ఆయన వ్యక్తపరిచిన అభిప్రాయాల బట్టి కానీ ఆయన చుట్టుపక్కల ఉన్న సన్నిహితులు చెప్పిన అభిప్రాయాల ప్రకారంగా మనకైతే తెలుస్తుంది. రీసెంట్గానే నందమూరి హరికృష్ణ గారి వర్ధంతి వేడుకల్లో తన కుమార్తె అయిన నందమూరి సుహాసిని గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ ప్రజెంట్ సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారు, ఆయన ఒక పీక్ స్టార్లో ఒక మంచి స్టార్ పొజిషన్లో ఉన్నారు, ఆయన ప్రజెంట్ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం అయితే లేదు, కానీ ఏదో ఒక రోజు రాజకీయాల్లోకి వస్తాడు, ఆ రోజు టీడీపీ పార్టీని హక్కున చేర్చుకుంటాడని చెప్పి ఆవిడైతే చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ చాలా మంది కూడా గత 2-3 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్ టీడీపీలోకి వచ్చేస్తున్నాడు, జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చేస్తున్నాడు, జూనియర్ ఎన్టీఆర్ కొత్త పార్టీని పెట్టబోతున్నాడు, టీడీపీని గట్టిగా తొక్కేస్తున్నాడు అని చెప్పి ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ అధికారికంగా ఎక్కడా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు నేను రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పి ఆయన ఎక్కడా చెప్పలేదు. ఆయనకున్న వెనకాలన్న సన్నిహితులు, ఆయన వెనకాల తిరిగే వాళ్ళు, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా జూనియర్ ఎన్టీఆర్ ప్రజెంట్ ఇప్పుడుకిప్పుడే రాజకీయాల్లోకి వస్తున్నాడని చెప్పి ఎక్కడా కూడా మీడియా ముఖంగా మాట్లాడలేదు. ఇదంతా కూడా సోషల్ మీడియాలో కొంతమంది రాజకీయాల్లో కుళ్ళు కుతంత్రాల కోసం ఇదంతా కూడా ఒక సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కొంత ఇరకాటంలో పెట్టి టీడీపీని కొంత నొక్కి పెట్టడానికి, టీడీపీని కొంత ట్రోల్ చేయడానికి ఇదంతా కూడా జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు అధికారికంగా రాజకీయాల్లోకి వస్తారని అయితే లేదు. ఆయన కొన్నేళ్ల తర్వాత వస్తారు, అంటే ఒక 10 years 20 years ఆయన గ్యాప్ తీసుకుని వస్తారు. ఎందుకంటే ఆయన 40 years కాబట్టి ప్రజెంట్ సినిమా ఇండస్ట్రీలో పీక్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఒక 50, 55, 60 ఆ ఏజ్ వచ్చేటప్పటికి ఆయన అయితే రావడం జరుగుద్ది. కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా టీడీపీలోకే వస్తారని చెప్పి 100కి 100% అయితే ఉంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని 100 మంది అభిమానిస్తే అందులో 70 మంది 80 మంది తెలుగుదేశం పార్టీ నాయకులే ఉంటారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నాయకులే ఉంటారు. ఎక్కడో ఒకటో రెండో వ్యతిరేకించవచ్చు. రీసెంట్గా మనం అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయిన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏదో కొంత నోరు జారి నోటు దురుసుగా మాట్లాడడం జరిగింది, దానికి క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది, సీఎం గారు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ తాతగారు పెట్టిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఫస్ట్ ప్రాధాన్యత అనేది ఉంటుంది. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడు ఇంత వ్యతిరేకత రావడం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్య, జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య, ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కి ఎంత గ్యాప్ ఎందుకు వస్తుందనంటే గతంలో వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో అవమానించి ఏడిపించారు. అంటే నారా భువనేశ్వరి గారి గురించి కొంత తప్పుగా మాట్లాడి నారా లోకేష్ గారి గురించి తన పుట్టుక గురించి అవమానకరంగా మాట్లాడారు. రెండోది, నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండేటప్పుడు ఎన్నో ఇబ్బందులు పడితే కనీసం ఆయనకి ఎటువంటి సపోర్ట్ కానీ కనీసం ఒక మాట కూడా మాట్లాడలేదని చెప్పి టీడీపీ కార్యకర్తలందరూ కూడా అభిప్రాయపడడం జరుగుతుంది. మేబీ ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్స్ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన పర్సనల్గా ఫోన్ చేసి కూడా మాట్లాడి ఉండొచ్చు, అది మనకు తెలియని విషయం. కానీ ఏంటంటే ఇక్కడ అధికారికంగా అంటే మనకి పబ్లిక్గా కనిపించేది ఏమీ లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ని కొంతమంది వ్యతిరేకించడం జరుగుతుంది. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ వైపు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు సపోర్ట్ చేస్తున్నారు. ఇది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారంటే టీడీపీని కొంత సోషల్ మీడియా పరంగా నొక్కాలి, కొంత పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నొక్కి పెడితే ఇక్కడ వీళ్ళలో వీళ్ళ ఓట్లు చీలితే జూనియర్ ఎన్టీఆర్ ఒకవేళ ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఎక్కువయ్యి ఆయన రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని ఒకవేళ వచ్చినట్లయితే టీడీపీకి కొంత, ఒకవేళ ఆయన రాజకీయాల్లోకి వచ్చి కొత్త పార్టీ పెడితే టీడీపీకి కొంత ఓట్ బ్యాంక్ అనేది లాస్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి వైసీపీ ఇటువంటి బ్యాక్డ్రాప్ రాజకీయాలు చేయడం అయితే జరుగుతుంది. ఇది కేవలం జూనియర్ ఎన్టీఆర్ విషయంలోనే కాదు, అన్ని హీరోల విషయంలో కూడా జరుగుతుంది. మనకు ముఖ్యంగా చూసుకుంటే అల్లు అర్జున్ని పుష్ప టాపిక్ అని చెప్పి పవన్ కళ్యాణ్కి ఇంకోవైపు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మెగా ఫ్యాన్స్కి మధ్య చిచ్చు పెట్టడం జరిగింది. రెండోది జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశానికి మధ్య కూడా సేమ్ ఇదే విధంగా రాజకీయాల్లోకి వస్తాడు, తక్కువ చేసి వస్తున్నాడు అని చెప్పి చిచ్చు పెట్టడం జరిగింది. అండ్ మెయిన్గా మహేష్ బాబు ఫ్యాన్స్కి కానీ ఇంకోవైపు ప్రభాస్ ఫ్యాన్స్కి కానీ ఈ మధ్య గ్యాప్ సృష్టించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రభాస్ ఫ్యాన్స్ కానీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ ఎవరి ఫ్యాన్స్ అయినా కానీ కొంతవరకు కూడా మొన్నట జరిగిన ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా కలుపుకొని వెళ్ళడం జరిగింది. ఎక్కడో కొద్దిపాటి మంది మాత్రమే వైసీపీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా డివైడ్ చేస్తే, వీళ్ళందరినీ కూడా వ్యతిరేకం చేసి దూరం చేస్తే ఆటోమేటిక్గా రాబోయే ఎన్నికల్లో ఓట్ స్ప్లిట్టింగ్ అనేది ఎక్కువయ్యి మనకి ఓట్ల శాతం అనేది పెరుగుద్ది. కూటమి ఎంత కలిసి పోటీ చేసినా కానీ ఖచ్చితంగా ఓటమికే గురవుతుందని చెప్పి వాళ్ళు అభిప్రాయపడడం జరుగుతుంది. అందుకే ఇప్పుడు రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాబోతున్నాడు, టీడీపీ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ పెట్టబోతున్నాడు, లేదంటే టీడీపీ పార్టీ పగ్గాలు చేపట్టబోతున్నాడు అని చెప్పి విపరీతంగా వైరల్ న్యూస్ అనేది వైరల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్. ఆయన ఎక్కడా కూడా అధికారికంగా చెప్పలేదు. ఆయన సొంత తోబుట్టు ఎవరైతే ఉన్నారో నందమూరి సుహాసిని గారు రీసెంట్గా హరి కృష్ణ గారి వర్ధంతి రోజు చెప్పింది ఏంటంటే రాజకీయాల్లోకి వస్తారు, ఆ పరిస్థితులు ఆ సందర్భం వచ్చినప్పుడు వస్తారు, అప్పటి వరకు కూడా వేచి ఉండండి, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని హక్కును చేర్చుకుంటాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఆరాధించడం జరుగుద్దని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇదంతా కూడా సోషల్ మీడియాలో ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తున్నాడు, కొత్త పార్టీ పెట్టబోతున్నాడు, తెలంగాణలో టీడీపీని ఉండబోతున్నాడు, లేదంటే బీజేపీలోకి వెళ్ళబోతున్నాడు అని చెప్పి ఇలా రకరకాలుగా వార్తలు అనేవి స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్. ఆయన ఎక్కడా కూడా రాజకీయాల్లోకి రావడం లేదు. ఇంకొక 10-15 ఏళ్ళు కూడా ఆయన ఇండస్ట్రీలో ఒక స్టార్ హీరోగా ఉన్నాడు. ఇప్పుడే పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు. ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తూ ఇంకా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. ఆయనకున్న సన్నిహితులందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఆయన రాజకీయాల్లోకి వస్తారు కానీ టైం పడుతుంది. ప్రజెంట్ అంతా కూడా ఇవన్నీ ఫేక్ న్యూస్.